హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని మీ మిత్రులకి వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. అంగన్వాడీ కేంద్రాల్లో జనాభా ప్రాతిపదికన అదనపు సిబ్బందిని నియమించాలని అంగన్వాడీ టీచర్లు డిమాండ్ చేస్తున్నారు. చాలా అంగన్వాడీ కేంద్రాల్లో ఒక టీచర్ ఒక ఆయా మాత్రమే ఉండడంతో అందరికీ పోషకాహారాన్ని అందించడం సాధ్యం కావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామాల వారీగా జనాభాను లెక్కించి అంగన్వాడీ కేంద్రాలను హేతుబద్ధీకరించేందుకు లేదా అదనపు అంగన్వాడీ కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. అంగన్వాడీలను సిబ్బందితో పనులు చేయించుకునేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు రకాల యాప్లు ఏర్పాటు చేశాయని, పిల్లలు తల్లుల వివరాలను ఆ రెండు యాప్ల్లో అప్లోడ్ చేయాల్సి వస్తుండటంతో అంగన్వాడీల సిబ్బందిపై పనిభారం పెరుగుతుందని, ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోరుతున్న వివరాలను సమర్పించేందుకు రెండు రకాల యాప్లను కాకుండా సింగిల్ యాప్ విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని విజ్ఞప్తి చేస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ టాపిక్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.